సో అందరికీ నమస్కారం, నా పేరు కిరణ్ దాసరి. ఈ వీడియోలో నందివెలుగు ఫ్లైఓవర్ ఏదైతే ఉందో, మన గుంటూరులో ఉన్నటువంటి నందివెలుగు ఫ్లైఓవర్ ఉంది కదా, సో ఈ నిర్మాణ పనులు ఎక్కడ దాకా వచ్చాయనేది ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో రీసెంట్గానే నేను శంకర్ విలాస్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ బ్రిడ్జికి సంబంధించినటువంటి ఒక వీడియో చేస్తే దాని కింద కామెంట్స్ వచ్చాయి, నందివెలుగు బ్రిడ్జ్ కూడా ఒకసారి చేయండి బ్రదర్ అని. సో అందులో భాగంగానే ఈ వీడియో చేస్తున్నాను. సో ఇక్కడ కొన్ని మెటీరియల్స్, ఉసుక ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ నాకు తెలిసినంత వరకు ఈ పనికి సంబంధించినవి. సో అక్కడ పని చేయడానికి కొన్ని టిప్పర్స్ అవి కూడా ఉన్నాయి. సో ముందుకు వెళ్దాం, మనం ముందుకెళ్ళి మొత్తం కూడా చూసే ప్రయత్నం చేద్దాం, ఎక్కడ దాకా పనులు వచ్చినాయి ఏంటి అనేది. ఆల్రెడీ పనులు జరుగుతున్నట్టున్నాయి. సో ఒకసారి ముందుకెళ్ళి మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ పక్కన రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్లోంచి వెహికల్స్ వస్తూ ఉన్నాయి మనకి. సో గైస్, ఇక్కడ మనకి పైకి ఎక్కడానికి ఇట్లా మెట్లు లాగా ఏర్పాటు చేశారు. మనం కూడా ఒకసారి ఎక్కే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ ఆల్రెడీ పనులు జరుగుతూ ఉన్నాయి పైన. సో పైకి ఎక్కేసాం మనం అయితే. సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఒకసారి ఇక్కడ నుంచి ఇందాక మనం అక్కడ నుంచి చూపించాను కదా జూమ్ చేసి. సో ఎంత మెటీరియల్ ఒకసారి మనం అక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి, కొన్ని పనులు, వాటి దగ్గరికి కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సో మీరు ఇక్కడ చూసినట్లయితే కొంచెం ఇదంతా కూడా పగలగొట్టున్నారు. లోపల ఏ విధంగా ఐరన్ వేసారనేది కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఐరన్ ఎట్లా అల్లుతున్నారు, ఎట్లా ఈ ఐరన్ కడుతున్నారు అనేది కూడా మీరు గమనించవచ్చు. అదేవిధంగా సైడ్కి కూడా మనకి కొంత ఐరన్ కూడా వదిలారు, మీరు గమనించవచ్చు. ఇక్కడ లోపల చూసినట్లయితే మనకి లోపల కూడా ఇట్లా ఉంది. సో ఒకసారి చుట్టూ ఒకసారి 360 తిప్పుతాను, ఒకసారి మీరు గమనించండి. సో చల్లటి గాలి వస్తుంది ఫ్లైఓవర్ మీద. ముందుకెళ్ళిపోదాం మనం, ఎలా ముందుకెళ్దాం, అక్కడ పనులు జరుగుతున్నాయి, అక్కడికి వెళ్దాం ఒకసారి. సో ఇక్కడ సైడ్ ఏదైతే ఉందో ఈ సైడ్కి ఐరన్ చూడండి ఎట్లా చుట్టారో. ఇక్కడ రింగులు వేసారనమాట, ఇవి రింగులు, అక్కడ మీరు చూసారు కదా అట్లాంటి రింగులు ఇవి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కొంచెం ఐరన్ ఉంది. సో ఇక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి మనకి, ఇక్కడ అంతా కూడా చుడతా ఉన్నారనమాట. అవి రాడ్ బిల్డింగ్ సంబంధించిన చుడతా ఉన్నారు. సో ఇక్కడ రాడ్లు చూడొచ్చు మీరు, రాడ్లు కూడా చాలా మంచి మంచి క్వాలిటీ రాడ్లు వాడుతూ ఉన్నారు దీనికి సంబంధించి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఇవన్నీ దీనికి సంబంధించి చేస్తూ ఉన్నారనమాట. సో మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇవంతా కూడా ప్లేట్స్, ఐరన్ ప్లేట్స్ అన్నీ ఉన్నాయి, ఆల్రెడీ తెచ్చిపెట్టుకున్నారనమాట. పనులు జరుగుతూ ఉన్నాయి ప్రస్తుతానికైతే, ఆడ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి, అన్నయ్య వాళ్ళు ఉన్నారు అక్కడ కూర్చొని. సో ఈ బోర్డులు కానివ్వండి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు వితిన్ 1 ఇయర్లో కంప్లీట్ చేస్తా అని చెప్పినట్టుగానే పనులు కూడా బాగానే స్పీడ్ స్పీడ్గా జరుగుతున్నాయి. సో ఒకసారి జూమ్ చేద్దాం. అక్కడ 2 ట్యాంకీలు ఉన్నట్టున్నాయి, అవి మన బిఆర్ స్టేడియం ఉంది కదా, ఆ బిఆర్ స్టేడియం పక్కన ఉన్నటువంటి ట్యాంక్స్ అయ్యి.
చూడండి, ఎక్కడ చూసినా కూడా మనకి ఐరన్ అనేది కనపడతా ఉంది. ఇక్కడ అంతా కూడా వర్కులు జరుగుతున్నట్టున్నాయి. సో మీరు ఇక్కడ గమనించవచ్చు, ఆల్రెడీ మొత్తం కూడా పిల్లర్స్ వేసి మనకి మొత్తం స్లాబ్ లాంటిది పోసేసి ఇక్కడ మనకి గోను పట్టలు పెట్టేసి మనకి వాటర్ కూడా ఫిల్ చేసి పెట్టారు. సో నైట్ టైం కూడా పని చేయడం కోసం ఒక లైట్ కూడా ఇక్కడ బిగించుకోవడం దృశ్యం మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా మనకి వర్క్ ఆల్మోస్ట్ ఇదంతా కంప్లీట్ అయిపోయింది. వాటర్ పెట్టేశారనమాట ఇక్కడ అంతా కూడా మీరు చూడొచ్చు. గోను పట్టలు ఇవన్నీ కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. సో అక్కడ కొంత పని చేస్తూ ఉంటారు, అది కూడా ఒకసారి మనం చూసే పని చూద్దాం. సో మిత్రులారా ఇక్కడ గమనించండి, ఆల్రెడీ రాడ్ బిల్డింగ్ సంబంధించిన వాళ్ళు కొంతమంది వర్క్ చేస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ వర్కులు జరుగుతూ ఉన్నాయి. సో ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా కంప్లీట్ చేద్దామని చెప్పేసి ఇక్కడంతా కూడా పనులు చేస్తూ ఉన్నారు. మీరు గమనించవచ్చు, కింద కూడా మొత్తం చెక్కలు లాంటివి పెట్టుకొని వర్కులు చేస్తూ ఉన్నారు ఇక్కడ. హాయ్ అన్న. సో చూడండి, ఐరన్ కూడా ఎట్లా చేస్తానో చాలా స్ట్రాంగ్గా కన్స్ట్రక్ట్ చేస్తున్నారనమాట. ఇదంతా కూడా ఎవరు పడితే వాళ్ళు చేయలేరు, అంతా కూడా టెక్నిక్ తెలిసిన వాళ్ళు, అచ్చం ఇంకా ఈ బ్రిడ్జిని ఎవరైతే నిర్మిస్తూ ఉంటారో ఎక్స్పర్ట్సే వీటిని నిర్మిస్తూ ఉంటారనమాట. సో మన మేస్త్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు. సో చూడండి ఒకసారి మీరు ఆ రాడ్ కూడా చూసినట్లయితే, అదెంత నా రాడ్ సైజు 20 mm అన్న? 20 mm 35 rod 32 mm rod use చేస్తూ ఉన్నారు. అంతా కూడా స్ట్రాంగ్ రాడ్లు అనమాట. సో మన మేస్త్రి గారు అనమాట ఆయన. సో కొన్ని కొన్ని చోట్ల వెల్డింగ్స్ కూడా చేస్తూ ఉన్నారు, మీరు అక్కడ గమనించవచ్చు. సో కొన్ని కొన్ని చోట్ల బైండింగ్ చేస్తూ ఉన్నారు, కొన్ని కొన్ని చోట్ల వెల్డింగ్స్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. సో మన అటు చివరి దాకా ఉంది, అటు చివరికి కూడా వెళ్దాం ఒకసారి. ప్రస్తుతానికైతే ఈ పార్ట్లో వర్క్ జరుగుతున్నట్టుంది. సో ఒకసారి ఇక్కడ నుంచి గమనించి మిత్రులారా, సో లెంత్ ఎంత ఉంది అనేది కూడా మీరు ఒకసారి చూడవచ్చు. ఇక్కడ నుంచి ఒకసారి చుట్టూ తిప్పే ప్రయత్నం చేస్తాం, ఒకసారి గమనించవచ్చు. ఒకసారి మనం కింద నుంచి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఐరన్ చూడండి ఎట్లా చుట్టారు. సో మనం ఒకసారి అటు సైడ్కి వద్దాం, ఇంకా మిగిలిపోయింది కదా అది కూడా చూద్దాం. కింద నుంచి కూడా ఎట్లా ఈ సపోర్ట్ పెడతా ఉన్నారు. ఇందాక మనం ఐరన్ చూడుతున్నప్పుడు చూసాం కదా, దానికి ఎట్లా సపోర్ట్ పెడుతున్నారు ఇవన్నీ కూడా చూద్దాం మనం. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ వర్క్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు దిగడానికి నిర్మించుకున్నటువంటి ఈ యొక్క బోర్డు అనమాట. సో చాలా జాగ్రత్తగా దిగాలన్నమాట ఇక్కడ నుంచి. ఒకసారి సైడ్ వ్యూ నుంచి కూడా ఒకసారి మీరు చూడండి ఎట్లా ఉందనేది ఏంటి అనేది. మనం ఇందాక నుంచి పై దాకా పైన చూసాం కదా, సైడ్ వ్యూలో చూడండి.
పక్కన సైడ్ రోడ్ అనమాట. ఈ రోడ్లోంచి వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. సో ప్రస్తుతానికి చూడండి ట్రాఫిక్ చాలా ఇబ్బంది పడతా ఉన్నారు ఇక్కడ జనాలు. బస్సులు కూడా 2-3 వచ్చినప్పుడు అసలు మనకు చాలా కన్ఫ్యూజ్ అయిపోతా ఉన్నాయి. ఒక పక్క జేసీబీ వస్తూ ఉంది, ఒక పక్క ఏం బస్సు వస్తుంది. ఒకసారి చూద్దాం ఇప్పుడు ఎంత కష్టపడాలనేది ఈ రెండు క్రాస్ చేయడానికి. సో రోడ్డు కూడా చాలా చిన్నది అయిపోయింది అనమాట. సో కొన్నాళ్ళు మనకి ఈ యొక్క కష్టాలు తప్పవు అనమాట ఈ బ్రిడ్జ్ కంప్లీట్ అయిపోయిన దాకా. సో మీరు ఇందాక పైనుంచి చూసారు కదా, పైన ఐరన్ దానికి సంబంధించిన కడతా ఉన్నారు కదా. సో కింద ఎట్లాంటి ఉంటాయి కదా, మామూలుగా అయితే మనం ఇల్లులు కట్టుకునేటప్పుడు పరంజి కర్రలు అంటాం కదా, సపోర్ట్ కింద ఎట్లాంటి సపోర్ట్ ఇస్తున్నారో ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా ఐరన్తో స్ట్రాంగ్గా తయారు చేసినటువంటి ఐరన్తో తయారు చేశారు. సో అంత వెయిట్ని మొయ్యాలంటే ఖచ్చితంగా ఈ మాత్రం స్ట్రాంగ్ ఉండాలన్నమాట. ఇదిగో చూడండి, మీరు అక్కడ కొన్ని ఆల్రెడీ స్టోర్ చేసి పెట్టుకున్నారు, వీటన్నిటిని కూడా యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఇందాక పైన నుంచి మీరు గమనించారు కదా మిత్రులారా, ఈ ఐరన్ వర్క్లు ఇవన్నీ చేస్తుంది. కింద నుంచి ఒకసారి చూడండి. సో పనులు అయితే బాగానే వేగవంతంగానే అవుతున్నట్టు కనిపిస్తూ ఉన్నాయి మనకి. సో ఇందాక మనం అక్కడ నిలబడి వీడియో తీసాం అనమాట. సో ఈ పోర్షన్ అయిపోయినాక నెక్స్ట్ పోర్షన్ మొదలు పెడతారు. సో ఈ యాంగిల్ నుంచి ఒకసారి చూడండి, ఇందాక అక్కడ పనులు చేస్తూ ఉన్నారు. సో కింద ఎట్లా సపోర్ట్ తీసుకున్నారో కూడా ఒకసారి గమనించవచ్చు. సో మీరు ఒకసారి కానీ గమనిస్తే ఆల్రెడీ ఒక కాంక్రీట్ లాంటిది ఒకటి లోతుగా గుంత తీసి, ఆ గుంత తీసిన తర్వాత కాంక్రీట్ వేసిన దాని మీద ఈ యొక్క ఏవైతే ఈ ఐరన్ ఉన్నాయి కదా వీటిని నిలబెట్టుకున్నారు. కాబట్టి ఇంకేంటంటే కుంగిపోకుండా స్ట్రాంగ్గా ఉండడం కోసం మనకు ఆల్రెడీ అట్లా ప్లాన్ చేసుకున్నారనమాట. సో మీరు చూడొచ్చు అక్కడ గ్యాస్ వెల్డింగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ప్రస్తుతానికి రైల్వే గేట్ పడింది, వాహనాలన్నీ అక్కడ నిలిచిపోయాయి, ఒకసారి మీరు గమనించవచ్చు. సో ఈ బ్రిడ్జ్ కట్టిన తర్వాత మొత్తం కూడా పైనుంచి వెళ్ళే అవకాశం ఉంది. సో ఒకసారి ఈ పొజిషన్ నుంచి చూడండి మిత్రులారా, బాగా కనిపిస్తుంది. సో మనకి ఐరన్ కూడా ఎట్లా నిలబెట్టారు ఏంటనేది కూడా క్లియర్గా ఈ యాంగిల్లో మీకు బాగా క్లియర్గా కనిపిస్తుంది. సో ఇక్కడ ఇంక ఇదంతా కూడా మధ్యలో కన్స్ట్రక్ట్ చేయాల్సి ఉంది. అక్కడ మళ్ళీ కొంత కన్స్ట్రక్షన్ చేశారు. అటు సైడ్ కూడా మొత్తం ఇంకేం చేయలేదు. అటు కూడా వెళ్దాం ఒకసారి, ఈ గేటు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసిన తర్వాత వెళ్దాం. సో ఇక్కడ సామాన్లు కూడా ఎక్కడికక్కడ స్టోర్ చేసి పెట్టుకున్నారు. సో బ్రిడ్జ్ కింద చూడండి ఒకసారి ఐరన్ ఎట్లా యూజ్ చేశారో. సో ఇక్కడ వాహనాలు మొత్తం కూడా ఆగిపోయి ఉన్నాయి ప్రస్తుతానికి. గేట్ పడింది, రైల్వే గేటు. సో ఇప్పుడు మీరు చూస్తున్నంతా కూడా రైల్వే ట్రాక్, వాహనాలన్నీ కూడా ఆగిపోయి ఉన్నాయి ప్రస్తుతానికి.
సో చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తుందో ట్రైన్. సో ఒక్కొక్క పిల్లర్ చూడండి ఎంత ఉందో. సో ట్రాఫిక్ చూడండి ఎంత ఆగిపోయిందో మొత్తం కూడా. సో ఈ ట్రాఫిక్ కంప్లీట్ అవ్వడానికి కూడా కొంత టైం పట్టిద్ది. ప్రస్తుతానికి ఇంకా చాలా ఇరుకిరుకుంది కాబట్టి. సో గైస్, మీరు ఒకసారి ఇంకా బ్రిడ్జిని చూసినట్లయితే పిల్లర్స్ అయితే ఇట్లా ఉన్నాయి. ఇందాక నేను చూపించాను కదా, ఒక ప్రాసెస్ చేస్తా ఉన్నారు వాళ్ళు, ఐరన్ కట్టి కింద ప్లేట్స్ పెట్టి కంకర పోయడం, ఇదంతా కూడా ఇంక ఇట్లా చిన్నగా చేసుకుంటూ రావాలన్నమాట. సో ఒకసారి గమనించండి ఇక్కడ నుంచి. సో ఇటు నుంచి ఒకసారి మనం అటు నుంచే వచ్చాం కదా. సో పిల్లర్ అనేది మనకి లాస్ట్ పిల్లర్ వచ్చేసరికి అక్కడ ఉంది. ఇక్కడ కొంత ఈ చిప్స్ ఇవన్నీ కూడా పోసి ఉంచారు. సో ఈ వర్క్కి సంబంధించినటువంటి దానికోసం అనుకుంటా మేబీ. సో లాస్ట్ పిల్లర్ వచ్చేసరికి మనకు అక్కడ ఉంది. ఇంకా ఏమైనా వస్తాయో ఇంకా అదే లాస్ట్ అనేది చూడాలి. సో గాయ్స్, ఇక్కడ చూసినట్లయితే ఒక గుంత లాంటిది ఒకటి తీశారు, అందులో కొంచెం ఐరన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది కూడా పిల్లర్కి సంబంధించింది అనుకుంటా మేబీ. సో మనం ఆల్మోస్ట్ చివరికి వచ్చాం. మీకు స్టార్టింగ్లో అటు నుంచి వచ్చేటప్పుడు చూపించాను కదా, స్టార్టింగ్ ఎంట్రన్స్ చూపించాను కదా. సో మనకు వచ్చేసరికి ఇంక ఇది ఎండింగ్, ఆల్మోస్ట్ మనం ఎండింగ్కి వచ్చేసాము. సో మిత్రులారా, ఇది స్టార్టింగ్, ఇదే స్టార్ట్ అయింది ఇటు నుంచి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు నేను అటు నుంచి వచ్చినప్పుడు చూపించా కదా స్టార్టింగ్ పాయింట్, నేను ఎక్కాను కదా, అది ప్లేట్స్ అవి ఎక్కి పైకి ఎక్కాను కదా, అది ఎంట్రన్స్ అనమాట. ఇది ఎండ్ అయిపోయింది, మొత్తం కంప్లీట్గా చూపించా. సో శంకర్ విలాస్ బ్రిడ్జ్ కానివ్వండి, మన గుంటూరులో డెవలప్మెంట్ కార్యక్రమం ఏవైతే జరుగుతున్నాయో వాటన్నిటికీ వాటన్నిటికి సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు అప్డేట్స్ కావాలనుకుంటే మన Rk Education YouTube channel subscribe చేసుకోండి గైస్. అదేవిధంగా ఈ వీడియోకి లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you guys. ఇక్కడతో వీడియోని ఎండ్ చేస్తా ఉన్నా. ఇంకా మీకు ఏదైనా కావాలి అనుకుంటే అది కూడా కామెంట్ చేయండి, నేను వీడియో తీసే ప్రయత్నం చేస్తాను. Thank you.